హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వైశాఖ మాసం అయితే వచ్చేసింది. వైశాఖ మాసానికైతే కార్తీక మాసానికి ఉన్న ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. ఈ వైశాఖ మాసంలో మనం స్నానం చేసి దానం చేస్తే మంచి ఫలితం అయితే వస్తుందండి. వైశాఖ మాసంలో వచ్చే శనివారాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే వైశాఖ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 వరకు కూడా ఈ వైశాఖ మాసం అయితే ఉందండి. ఈ వైశాఖ మాసాన్నే మాధవ మాసం అని కూడా అంటారు. అయితే ఈ వైశాఖ మాసంలో ఎన్ని శనివారాలు వచ్చాయి అనేది అయితే చెప్తాను చూడండి. మే 3న ఒకటి వచ్చిందండి. తర్వాత మే 10, మే 17, మే 24. అయితే వైశాఖ మాసంలో 4 శనివారాలు వచ్చాయి. ఈ 4 శనివారాలు కూడా చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ వెంకటేశ్వర స్వామి పూజ అయితే 7 శనివారాల వ్రతం కూడా ఈ వైశాఖ మాసంలో స్టార్ట్ చేసుకుంటే మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ వైశాఖ మాసాన్నే మామిడి పండ్ల మాసం అని కూడా అంటారు. ఈ కొంతమంది అయితే ఈ వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామికి మామిడి పళ్ళు నైవేద్యం పెట్టిన తర్వాత మాత్రమే మామిడి పళ్ళను అయితే తింటారండి. అయితే ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే లేదు ఉదయం కుదరకపోతే రాత్రి 6 తర్వాత అయితే చేసుకోవాలి. ఈ తర్వాత విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిదండి. ఈ వైశాఖ మాసంలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి. రావాకును తెచ్చుకొని ఇంట్లో మనము వెంకటేశ్వర స్వామి ఎదురుగా పూజ చేసుకుంటే, దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటే మనకున్న శనిగ్రహ దోషాలన్నీ కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామికి అయితే కర్పూరంతో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. మీరు గుడికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ కూడా 9 లేదా 11 లేదా 16 లేదా 21 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. సోమవారం రోజైతే 3 ప్రదక్షిణలు చేయాలి. మంగళవారం రోజైతే 2 ప్రదక్షిణలు, బుధవారం రోజైతే 3 ప్రదక్షిణలు, గురువారం రోజైతే 5 ప్రదక్షిణలు, శుక్రవారం రోజైతే 6 ప్రదక్షిణలు, శనివారం రోజైతే 9, ఆదివారం రోజైతే 12 ప్రదక్షిణలు చేసుకొని మీ మనసులో కోరికనైతే కోరుకొని ఆ విధంగా తిరిగినట్లయితే చక్కగా మీ కోరిక అయితే నెరవేరుతుందండి. అది ధర్మబద్ధంగా ఉన్నట్లయితే. ఈ వైశాఖ మాసంలో ఈ 4 శనివారాలు కూడా చక్కగా నిష్ఠతో చేసుకోండి. మీకు పసుపు పువ్వులు దొరికినట్లయితే పసుపు పువ్వులతో అలంకరించుకోండి. ఖచ్చితంగా తులసి దళాలతోనైతే వెంకటేశ్వర స్వామికి పూజనైతే చేసుకోవాలి. ఎక్కువ దొరకపోయినా సరే 1-2 తులసి దళాలనైనా తెచ్చుకొని ఈ పూజనైతే చేసుకోండి. ఈ వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవటం ఎంత ముఖ్యమో అదేవిధంగా రావి చెట్టు చుట్టూ కూడా మనము ప్రదక్షిణ చేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకొని మనము పూజ చేసి వచ్చినట్లయితే మనకున్న శని దోషాలన్నీ కూడా పోతాయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజనైతే చక్కగా చేసుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి మన కష్టాలన్నీ తీర్చి ధనధాన్యాలను అయితే కలిగిస్తారు.